Welcome to our channel. నోటికి ఎంతో రుచిగా ఉండే వంకాయ ఉల్లికారం చూద్దాం రండి. ఈ వంకాయ ఉల్లికారం చేయడానికి కావలసిన పదార్థాలు: శుభ్రంగా కడిగి పెట్టుకున్న అరకిలో వంకాయలు, కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు, ఒక స్పూన్ జీలకర్ర, వెల్లుల్లి రెబ్బలు, తగినంత ఉప్పు, ఒక స్పూన్ ఆవాలు, 2 టేబుల్ స్పూన్ల కారము, కొద్దిగా కొత్తిమీర, ముందుగా వేయించి పెట్టుకున్న 2 టేబుల్ స్పూన్ల నువ్వులు. ఇప్పుడు కర్రీ తయారీ విధానం చూద్దాం రండి. స్టవ్ను వెలిగించుకొని ఒక కడాయిని పెట్టుకొని అందులో తగినంత ఆయిల్ వేసుకొని అది వేడెక్కాక ఒక స్పూను ఆవాలు, కొద్దిగా జీలకర్ర వేసుకొని అవి వేగుతూ ఉండగా ముందుగా మనము కట్ చేసి పెట్టుకున్న వంకాయ ముక్కలను ఈ ఆయిల్లో వేసుకోవాలి. ఆయిల్లో వేసిన తర్వాత వాటిని ఒకసారి కలుపుకోవాలి. వీటిని అలాగే మరికొద్దిసేపు కలుపుతూ ఉండాలి. ఇవి ఆయిల్లో కలర్ మారే వరకు ఈ వంకాయ ముక్కలను కలుపుతూ ఉండాలి. ఇప్పుడు వేగిన ఈ వంకాయ ముక్కలలో కొంచెం పసుపు వేసి కలుపుకోవాలి. కలిపిన తర్వాత ముందుగా మనము కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలను ఇందులో వేయాలి. వేసి వాటిని కూడా కలుపుకోవాలి. తర్వాత వీటిని అలా ఒక 10 నిమిషాలు మగ్గనివ్వాలి. ఇప్పుడు వీటిపైన మూత పెట్టుకోవాలి. ఇప్పుడు మనము కారం తయారీ కోసము ఒక మిక్సీ జారును తీసుకొని అందులో 2 టేబుల్ స్పూన్ల నువ్వులు, 2 టేబుల్ స్పూన్ల కారము, వెల్లుల్లి రెబ్బలు, 1 స్పూన్ జీలకర్ర, తగినంత ఉప్పు అన్నీ వేసుకొని మనం ఇప్పుడు మిక్సీని పట్టుకోవాలి. ఈ పొడిని మనము మరీ మెత్తగా కాకుండా కొంచెం బరగ్గానే పట్టుకోవాలి. ఇప్పుడు మూత తీసి ఈ వంకాయ ముక్కల్ని మనము కలుపుకోవాలి. ఇలా మగ్గిన వంకాయ ముక్కల్లో మనము ముందుగా తయారు చేసి పెట్టుకున్న కారంని ఇందులో వేసుకోవాలి.
ఈ కారము ముద్దలు ముద్దలు కాకుండా మనము బాగా కలుపుకోవాలి. ఇలా మనము ఒక 5 నిమిషాలు ఈ వంకాయ ముక్కల్ని కారాన్ని బాగా కలిపిన తర్వాత మూత పెట్టుకొని ఒక 10 నిమిషాలు అలాగే ఉంచాలి. ఇప్పుడు మనము మూత తీసి మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి, లేకపోతే ఇవి కిందన అడుగంటుకుంటూ ఉంటాయి. ఇప్పుడు మూత పెట్టుకొని మరి కాసేపు అలాగే ఈ కర్రీని మగ్గనివ్వాలి. ఇప్పుడు మూత తీసి కర్రీని చూద్దాం రండి. ఇలా ఆయిల్ పైకి వచ్చినట్లయితే మనకు కర్రీ రెడీ అయినట్లే. ఇప్పుడు ఇది తినడానికి రెడీ. వేడి వేడి అన్నంలోకి ఎంతో రుచికరమైన వంకాయ ఉల్లికారం రెడీ.